కూడా.
అన్నా శరతనా ఆయన పలుకుతలేడు. ఓ శరతనా, ఏమన్నా పలుకుతలేవు, చూస్తలేవు, ఎక్కడెక్కడ ఉన్నావు కదా గుండె చెప్పిన. రాజమౌళి చెప్పినట్టే ఇప్పుడు రాజమౌళి చెప్తాడు, ఈయన రాజమౌళి చెప్తాడు, ఈయన
మంచిది.
చెప్తాడు చూడు.
యాది యాది ఛానల్ భాష.
నా తేమ చేయదా నా కానీ అలా త్వరగా.
ఊరే అంట కానీ
దయచేసి నీళ్లు పోయరాదు. కోర్టు వెలుపల మాత్రమే నీళ్లు పోయాలండి. కోర్టులోకి వచ్చినాక నీళ్లు పోయరాదు ఎవరు కూడా.
చిన్నదాడు చిన్నదాడు.
కానీ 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 చెప్పు నా చెప్పు, నువ్వు చెప్పు.
రాజమౌళి చెప్పినట్టు తినాలి ఇప్పుడు.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
సార్ సార్ కొంచెం సార్ సార్
కమిటీ సభ్యుల చేతుల మీదుగా గట్టిగా చెప్పలు పడాలి. మీ క్లాస్ అండి అన్న త్వరగా కానివ్వాలి, నా చేతులు ఉన్నాయి వెనకాల, కానివ్వాలి త్వరగా.
అన్న సార్ సార్ ఈయన న్యూస్
ఏ.
Okay right, thank you. Okay Bhimesh.
Rishi creation, Rishi creation. నువ్వు దిగు, ఫోటో తీయాలా?
వీళ్ళ దగ్గర ఇప్పుడు ఉన్న 17 మంది వీళ్ళ కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి కదా, ఎందుకంటే వాళ్ళకి స్టీల్ అప్పుడు ఇచ్చేటి ఉండే మధ్యలో బ్రేకప్ అయింది.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో 10వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఆ తదుపరి డ్రాలో 11వ జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం సిద్ధంగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం, మండలం మద్దికల్, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా. రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి విజిల్లో కేకలు చప్పట్లు రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పిన్నాపురాన్ని ఫస్ట్ ప్లేస్లో ఉంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి 10వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
రాలేదు బ్రదర్, సారీ. రాలేదు బ్రదర్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 11వ జత అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం చేస్తున్నాం. నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇక్కడ చూడు, వెనకరా. ఇక్కడ నిలబడు చూడు.
ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, ప్రత్యేక గద్వాల జిల్లా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఫోన్ చేసి ఫోన్ చేసి నేను ఫోన్ చేసి ఇచ్చేది. దాని ఫోన్ వస్తుంది. లాగు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
తక్కువ శివ అని ఫోన్ చేస్తే రాలేరు అంటున్నాడు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్నటువంటి రంగన్న గారు పులికల్లు గ్రామం వారి ఎడ్ల జత కన్నా 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అంకుల్ ఆడ మిల్లు కాడ చేరుకోవాలి సందులో కొంచెం సైడ్ లాగేస్తుంది.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
తెల్లపైన రేపు కానీ వస్తాం మిషన్ ఇంకో టైం ఎవరు వస్తారు?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. 11వ జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం జరగాలని దయచేసి.
పొడిచినా కూడా చింతపండు లేస్తారు. నువ్వు మాటలైతే పొడిచినా కూడా చింతపండు లేస్తారు. లంజ అట్ట కాదు లంజ ఇప్పుడు అంటారు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 12 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ నరసింహ శిష్యులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. కేవలం 11వ జత శ్రీ సుగ్గులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, జిల్లా మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఎవరు కూడా ఆలస్యం చేయరాదని, సమయం చాలా తక్కువగా ఉంది, సహకరించి. ఆ తదుపరి చిట్టి 12వ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి 13వ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 42 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 12 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలన్నా 16 పట్టెలు తిప్పి 50 అడుగుల 9.5 అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 12వ.
లెఫ్ట్ సైడ్ గిట్ట కట్టుకు పోగేసుకొని తోలుతుంది.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పిన్నాపూర్ అనేది ఫస్ట్లో ఉన్నాయి.
3000 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5వ స్థానానికి ఎన్ రామాంజనేయులు గారు, చర్ల గార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 50 అడుగుల 9.5 అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. మళ్ళా 11వ జత మెట్ట రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం జరగదు. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి 50 అడుగుల 9.5 అంగుళం లాగాల.
వాటర్ లైన్ బండ మోటు టచ్ చేసిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాలండి. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 21 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా అంటే అత్తగారింటికి పోవాలా, ఈ చివరికి రావాలా అంటే పుట్టింటికి రావాలా, తిరగాల, తిరిగి 50 అడుగుల 9.5 అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. తిరిగి అడుగుల 9.5 అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే సమయం. ఆఖరి ఒకే ఒక్క నిమిషం. అన్న కర్ర రెడీగా పెట్టుకో. 50 సెకండ్లు. ఆ చివరికి తిరిగి 50 అడుగుల 9.5 అంగుళము లాగాల. 40 సెకండ్లు, 30 సెకండ్లు.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత చాలా 10వ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్ల గార్లపాడు గ్రామ, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4030 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయి. వీటికి 5 స్థానాల్లో ఏ స్థానము దక్కలేదు. చాలా 11వ జత శ్రీ సుక్కలమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ట రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం.